హలో అందరికీ, welcome to tasty foods.
ఈరోజు మన ఛానల్లో వచ్చి అమ్మమ్మ కాలంలో చేసే మిరపచారు, వంకాయ మిరపచారు, రకరకాల పేర్లతో అయితే పిలుస్తారు దీన్ని. నలిసిన కారం అంటారు. ఇలా దీన్ని మేము సంగటిలోకి అయితే ప్రిపేర్ చేసుకుంటాం. సంగటి చేసిన ప్రతిసారి ఏది చేసుకున్నా ఇది ఉండాల్సిందే. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెప్పలు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఒక 15 నుంచి 18 దాకా ఎండుమిరపకాయ మీ కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. వంకాయలు ఇలా కాల్చుకొని నీళ్ళలో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి మనకు కావాల్సిన మెయిన్ ఐటమ్స్. వంకాయలు నేనైతే ఇలా స్టవ్ మీద కాల్చాను, దానివల్లే దానికి అంత టేస్ట్ వస్తుంది. ఎండుమిరపకాయలు కూడా లైట్గా ఆయిల్ వేసి ఇలా వేయించుకున్నాను, వేపుకొని పక్కన పెట్టుకున్నాను. మనం కాల్చుకున్న వంకాయలు వెంటనే ఇలా వాటర్లో వేసి పెట్టడం వల్ల తొక్కు తీయడం చాలా సులువుగా అయిపోతుంది. అసలు లేదు అంటే పైన బాగా నల్లగా కాలిపోతుంది కదా, అది మనం తీసేటప్పుడు పొడి పొడిగా అవుతూ కంప్లీట్గా రాకుండా అతుక్కొని పోతూ చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది మనకైతే. ఇలా వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు ఉంచి తీయండి, మనకి చాలా అంటే చాలా ఈజీగా ఇలా తొక్క తీసేయడం వచ్చేస్తుంది. మీరు చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది మీకు. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదే విధంగా మిగతావన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఒక పెద్ద బౌల్ ఖచ్చితంగా పెద్దదే తీసుకోవాలి. ఇందులో మనం వేపుకున్న ఎండుమిరపకాయలని వేసుకోవాలి. పప్పు గుత్తితో నలుపుకుంటారు, కానీ నేను ఇప్పుడు చిన్న రోకలి ఉంది నా దగ్గర, దాన్ని యూస్ చేసుకుంటున్నాను, కంఫర్ట్గా ఉంటుందనేసి. ఈ విధంగా జస్ట్ స్మాష్ చేసినట్టుగా ఇలా అన్నామంటే మంచిగా పౌడర్గా అయిపోతుంది, వేపుకున్నాం కాబట్టి. ఇలా అయిన తర్వాత ఇందులోకి కొంచెం అర స్పూను రాక్ సాల్ట్ని, కల్లుప్పు అంటాం కదా, అది తీసుకోవాలి. దానివల్ల మంచిగా మనకి పౌడర్ అవుతుంది. ఈ విధంగా నలుపుకోవాలి మనం. అది వేసుకున్న తర్వాత ఇలా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెప్పలు తీసుకున్న వెల్లుల్లిని వేసుకొని జస్ట్ స్మాష్ చేసుకోవాలి. కొంచెం ఇలా దంచినట్టుగా పప్పు గుత్తితో కూడా మనం ఈజీగా ఇలా దంచినట్టుగా అనుకోవచ్చు బౌల్లో. సో ఈ ప్రాసెస్ అంతా ఉంటుందనే పెద్ద బౌల్ తీసుకోవాలని చెప్పాను. ఇప్పుడు ఇందులోకి మనం వంకాయలు తొక్క తీసుకున్నాం కదా, వాటిని బ్యాక్ సైడ్ తోకలు కట్ చేసి ఇలా వేసుకోవాలి. అసలు వంకాయలు అయితే జస్ట్ అలా పెట్టగానే స్మాష్ అయిపోతాయి చాలా. ఈ వంకాయ వేయడం వల్ల మనకి ఈ మిరపచారుకి మంచి చిక్కదనం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వంకాయలు ఇలా అనగానే చాలా మెత్తగా నలిగిపోతుంది, చూసారా. ఇలా నలుపుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా తిప్పుతాం కదా మనం, ఈ విధంగా ఇలా నలుపుతారు కాబట్టి దీనికి నలిసిన కారం అనే పేరు కూడా పెట్టారు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది, పంటి కింద తగులుతూ బాగుంటుంది కదా. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇలా స్మాష్ చేసినట్టుగా లైట్గా దంచినట్టుగా అనుకోవాలి, కొన్ని కొన్ని మెదుగుతాయి, అలా అనుకోవాలన్నమాట.
ఈ మెయిన్ ప్రాసెస్ మొత్తం మనం కలుపుకొని చేసుకునే దాంట్లోనే ఉంటుంది, టేస్ట్ అంతా కూడా ఇందులోనే ఉంటుంది. ఇప్పుడు చింతపండు నుంచి తీస్తాం కదా రసం, అది దాన్ని వాటర్తో సహా ఇలా యాడ్ చేయాలి. మీకు కొంచెం ఇంకా నీళ్ళగా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే చిక్కగా ఇష్టపడతారు. ఒక పక్కన స్టవ్ మీద వేడి వేడిగా రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. ప్రెషర్ కుక్కర్లో చేశాను. సో దీన్ని మనము ఈ రాగి సంగటిని ఈ మిరపచారుతో కలుపుకొని తింటే ఉంటుంది అసలు ఎంత మంచి perfect combination అని చెప్పచ్చు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe.